గుంతకల్లు శాసనసభ్యులు why Venkatarama Reddy గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ వైవిఆర్ క్యాంటీన్ ఇక్కడ ఉచితంగా భోజనం గుంతకల్లో ఏర్పాటు చేశారు. ఈ క్యాంటీన్లో భోజన సదుపాయాలు ఎలా ఉన్నాయో ఇక్కడ భోజనం చేయడానికి చాలామంది పేదలు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇక్కడ భోజన సదుపాయాలతో పాటు ఇక్కడ మనం చూస్తున్నాం ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్. గుంతకల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే గవర్నర్ why Venkatarama Reddy గారు జనం కోసం ఉచిత జలం, ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ అని కూడా పెట్టారు. వాళ్ళ అల్లుడు గారు మంజునాథ్ రెడ్డి, ఆయన కూతురు నైరుతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వాటర్ ప్లాంట్ నడుస్తుంది. లోపలికి వెళ్ళి అక్కడ భోంచేసే వాళ్ళని కూడా ఒకసారి చూద్దాం, ఏమేమి భోజనాలు పెడుతున్నారు, సదుపాయాలు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. భోజనానికి టోకన్, ఒక టోకన్ వచ్చి ఫైవ్ రూపీస్, ఐదు రూపాయలు టోకన్ తీసుకున్న వాళ్ళకి భోజనం పెడుతున్నారు. ఆ భోజనాలు ఎలా ఉన్నాయో మనం కూడా తిని ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్ క్యాంటీన్లో నేను కూడా తిని చూస్తున్నా ఎలా ఉందని. నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. పప్పు అన్నం తిన్నాను, మజ్జిగ ఉంది.
లిమిటెడ్ కాదు, ఎంత కావాలంటే అంతే పెడుతున్నారు. పప్పు, గట్టి చట్నీ, పల్లీల చట్నీ, మజ్జిగ చూస్తున్నాం, మజ్జిగన్నం, పప్పు అన్నం ఎంత రుచిగా ఉందంటే నిజంగా హోటల్లో అరవై డెబ్బై రూపాయలు ఇచ్చినా కూడా ఇంత మంచి భోజనం దొరకదు. కేవలం ఐదు రూపాయలు, అది కూడా మెయింటెనెన్స్ కోసం ఐదు రూపాయలు కలెక్ట్ చేస్తున్నామని ఇక్కడ ఉన్నవారు చెప్పారు. క్లీనింగ్ కోసం ఇక్కడ పనిచేసేవారు ప్లేట్లు ఇక్కడ క్లీన్ చేయడానికి, పాత్రలు క్లీన్ చే క్లీన్ చేయడానికి కావాలన్న ఉద్దేశంతో కేవలం ఐదు రూపాయలు. ఎందుకంటే ఉచితంగా పెట్టినా కూడా బాగుండదు, ఎంతో కొంత పైకం ఒక మినిమం ఫైవ్ రూపీస్ ఉన్నా కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఐదు రూపాయలు కలెక్ట్ చేస్తున్నామని ఇక్కడ మెయింటైన్ చేస్తున్న వారు చెప్పారు. ఇక్కడ భోజనం ఎలా ఉందో మరిన్ని వివరాలు ఇక్కడ భోజనం చేస్తున్న వారు చాలామంది ఇక్కడ భోజనానికి వచ్చిన వారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నేను నేను కూడా తింటున్నా, చాలా చాలా బాగుంది. ఎట్లా ఉందమ్మా భోజనము?
బాగుంది.
బాగుందా? ఏ ఊరు మీది?
అనంతపురం.
అనంతపురమా? ఇక్కడ ఎందుకు వచ్చారు?
గుడికి వస్తున్నాం.
కసాపురం వచ్చారా? అంటే కసాపురం వచ్చి ఇక్కడ భోజనం చేసుకొని వెళ్తున్నారు. ఇక్కడ ఎవరు ఈ భోజనాలు పెడుతున్నారో తెలుసా మీకు?
జగన్ అన్నది కదా.
జగనన్న. జగనన్న క్యాంటీన్ కానీ ఇక్కడ పెడుతుండేది స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి.
అవునా? ఎమ్మెల్యే గారు మాకు తెలియదు కదా.
తెలీదా? సో ఎవరి ఫోటో చూసి వచ్చారు ఇక్కడ?
అది ఇక్కడ బోర్డు ఉంటే జనాలు అంతా వస్తారు. పోతా పోతా ఇక్కడ బండి ఆపి
బయట ఎవరి ఫోటో కనిపించింది?
జగన్.
జగనన్న ఫోటోనా? భోజనం ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
బాగుందా? ఏమేం పెడుతున్నారు?
అన్నము, పప్పు, చట్నీ, సాంబార్, మజ్జిగ, రైసు. మాలాంటి పేదలకి ఆకలితో అలమటిస్తున్న మాలాంటి నిరుద్యోగులకి, అదేవిధంగా మాకు కడుపు నిండా భోజనం పెడుతున్న మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏ ఊరు పెద్ద అయినా ఇది?
నాదా గడేకల్.
గడేకాలు. ఇక్కడ ఎందుకు ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఎటుకే వచ్చిన పన్నెండు వచ్చిన ఏమన్నా మేలగా ఉందన్న భోజనము బాగుంది, ఫస్ట్గా ఉంది.
భోజనం ఎట్లుంది? బాగుందా? ఎవరు పెడుతుండేది ఇక్కడ?
ఎమ్మెల్యే
ఏం పేరు?
ఆనంద్ వెంకటరెడ్డి, ఆనంద్ వెంకటరెడ్డి కాగా వెంకటరామరెడ్డి, ఆనంద్ వెంకటరెడ్డి పోతా.
అనంత వెంకటరెడ్డి కాదు, వెంకటరామరెడ్డి. ఏ ఊరు పెద్దమ్మా?
ఆర్ఎస్ పెండెకల్.
ఆర్ఎస్.
పెండెకల్ ఆసుపత్రికి వచ్చినాం.
ఇక్కడ ఎందుకు వచ్చారు? అవునా? భోజనం ఎట్లుంది?
బాగుంది, చట్నీ ఉంది, అన్నము, మజ్జిగ అన్నీ సబ్ బాగుంది.
బాగుందా? ఎవరు ఇది పెట్టిండేది క్యాంటీన్?
జగన్.
ఏ ఊరు మీది?
మాది బట్నాబాద్ సార్, బ బంటనాల్ మాది.
ఇక్కడ ఎందుకు వచ్చారు?
కాలేజీ పని మీద వచ్చిన మా పిల్లోని కోసము.
భోజనం ఎలా ఉంది?
భోజనం బాగుంది సార్.
ఎవరు ఇక్కడ భోజనం పెడుతుండేది?
వైవిఆర్ వాళ్ళు, వెంకటరామరెడ్డి వాళ్ళు ఎమ్మెల్యే.
అవునా? ఇంత భోజనం బాగుందా?
భోజనం బాగుంది. ఐదు రూపాయలకి ఎవరూ పెట్టరు ఈ ఐటమ్స్. తగినంత రుచి బాగుంది, రుచి కూడా ఉంది.